కాంగ్రెస్ ప్రభుత్వ విధానాలతో రైతులు, సామాన్య ప్రజానీకం పరిస్థితి తెగిన గాలిపటంలా మారిందని మాజీ మంత్రి brsparty ఆదిలాబాద్ జిల్లా అధ్యక్షులు జోగురామన్న అన్నారు. రైతుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా brsparty ఆధ్వర్యంలో సోమవారం ఆందోళన చేపట్టారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని స్థానిక ఆర్అండ్బి విశ్రాంతి భవనం నుండి ర్యాలీగా బయలుదేరిన నేతలు బస్టాండ్ ఎదుట పాత జాతీయ రహదారిపై బైఠాయించి ధర్నా నిర్వహించారు. ప్రభుత్వ తీరుకు నిరసనగా పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ హోరెత్తించారు. గాలిపటాలపై డిమాండ్లను రాసి వినూత్నంగా నిరసన వ్యక్తం చేశారు. ధర్నాలో భాగంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రాలను దగ్ధం చేసేందుకు నేతలు యత్నించగా వారిని పోలీసులు నిలువరించడం ఉద్రిక్తతకు దారితీసింది. మాజీ మంత్రి జోగురామన్నను అక్కడి నుండి పంపించేందుకు పోలీసులు ప్రయత్నించడంతో ఇరువురు మధ్య కొంత తోపులాట చోటు చేసుకుంది. పోలీసులు ఆందోళనకారులను సముదాయించే ప్రయత్నం చేశారు. ప్రభుత్వ వైఫల్యాలను ఖండిస్తూ నేతలు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి జోగురామన్న మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో రైతులు తీవ్ర అవస్థలు పడుతున్నారని అన్నారు. ఎన్నికల సమయంలో అనేక హామీలు ఇచ్చి వాటిని పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్నారని, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నదాతల పరిస్థితి తెగిన గాలిపటంలా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు. రైతు రుణమాఫీ చేశామని ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంటున్నా క్షేత్రస్థాయిలో పరిస్థితి పూర్తి భిన్నంగా ఉందన్నారు. రైతు భరోసా కింద ఆర్థిక సహాయం అందించకపోవడంతో పెట్టుబడికి నగదు లేక రైతులు అల్లాడుతున్నారని వాపోయారు. పెన్షన్లు, రేషన్ కార్డులు ఇలా అనేక పథకాలను ప్రభుత్వం అమలు చేయాల్సి ఉన్నా ప్రజా సమస్యలపై పట్టింపు లేకుండా వ్యవహరిస్తుందని ధ్వజమెత్తారు. రైతులు, సామాన్య ప్రజానీకానికి బీఆర్ఎస్ ఎల్లవేళలా అండగా ఉంటుందని, వారికి న్యాయం జరిగేంత వరకు పోరాడతామని స్పష్టం చేశారు.
వద్దురా నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. జై జవాన్, జై జవాన్, ఆవాజ్ దో, ఆవాజ్ దో. కేసీఆర్ గారి నాయకత్వం, రఘురామన్న గారి నాయకత్వం. కేసీఆర్ గారి నాయకత్వం. గోవింద హరి గోవింద, గోవింద గోవింద హరి గోవింద గోవింద, కాంగ్రెస్ పార్టీ గోవింద, గోవింద హరి గోవింద, కాంగ్రెస్ పార్టీ గోవింద, గోవింద హరి గోవింద, రేవంత్ రెడ్డి గోవింద.
జై జవాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
నెత్తి మీద పూలు ముడిసి నేల పొరలో కాయ కాసి,
నెత్తి మీద పూలు ముడిసి నేల పొరలో కాయ రాసి,
నెత్తి మీద పూలు ముడిసి,
నెత్తి మీద పూలు ముడిసి నేల పువ్వులు కాయలు ఎక్కడి పంట రాసులు,
నింగి నుండి తీసుకొచ్చారు, నింగి నుండి తీసుకొచ్చారు
మీకు పాద పాద వందనాలు.
ఎక్కడివి పువ్వులు కాయలు ఎక్కడ నిరుద్యోగ భృతి గోవింద
గోవింద, మహాలక్ష్మి జీవన భృతి
గోవింద, గోవింద. ఉన్నాం. దయచేసి ఇప్పటికైనా ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలతో పాటు చార్ సో బీస్ హామీలతో పాటు ఇయ్యల్లా ప్రతి ఒక్కరిని కూడా మోసం చేసింది. అందుకొరకే ఆడవాళ్ళకి ఇయ్యల్లా నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తామని మహాలక్ష్మి పేరుతోటి రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి ఆడబిడ్డకి ఇస్తామని చెప్పి చదువుకున్నటువంటి నిరుద్యోగ భృతి కింద మరి వాళ్ళకి ఇస్తామని చెప్పారు. మరి ఇలా పదో తరగతి పాస్ అయితే మరి ఈరోజు వాళ్ళకు కూడా ఇరవై ఐదు వేల రూపాయలు, ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండి నిరుద్యోగులు ఉంటే వాళ్ళకు యాభై వేల రూపాయలు, ఈ రకంగా పోస్ట్ గ్రాడ్యుయేట్ దాకా కూడా లక్ష రూపాయల చొప్పున ఇస్తామని చెప్పారు. సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాం. ఈ రకంగా ప్రతి ఒక్కరిని, ఒక రైతునే కాదు, రైతు కూలీలనే కాదు, ప్రతి ఒక్కరిని ఈరోజు గుడ్డోళ్ళని కుంటోళ్ళని అందరూ అందరినీ కూడా ఈ రోజు అన్నం పెట్టే రైతన్నకు స్వయంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడినటువంటి అనేక రకాల కూడా మేము రికార్డు తినిపిస్తున్నా. ఇయ్యలను పన్నెండు వేల రూపాయలు కాదు, ఖచ్చితంగా నిన్న పోయినటువంటి వర్షాకాలం పంటతో పాటు ఇప్పుడు రబీ పంట కూడా రెండు కిస్తులు నువ్వు పదిహేను వేలు ఇస్తున్నావు కాబట్టి ఖచ్చితంగా పదిహేను వేల రూపాయలు రైతు భరోసా ఇవ్వాలని చెప్పి ఆదిలాబాద్ నుంచి ముఖ్యమంత్రి గారికి, మరి చౌటి ముఖ్యమంత్రి లేకుంటే ఆయననే స్వయంగా చెప్పాడు, ఇలా Telangana ప్రజలు నేను అబద్ధాలు చెప్తేనే నమ్ముతున్నారు కాబట్టి నేను అన్ని అబద్ధాలు చెప్తున్నా అంటే మనం అనుకున్నాం నిజంగా ముఖ్యమంత్రి గారు అయితే చేస్తారని చెప్పి అనుకున్నాం. కానీ అందుకొరకే దయచేసి మనమందరం కూడా ఈరోజు ఇలా ఉద్యోగస్తులకు కూడా మోసం చేసి ఇప్పటికి ఇంకా డిఎల్ ఐదు ఉంటే రెండు డిఎల్ ఇచ్చి మూడు డిఎల్ కూడా ఇంకా ఇప్పటికీ పెండింగ్ ఉన్నాయి. ఇలా ప్రభుత్వ ఉద్యోగులకు కూడా అయితే ఫస్ట్కి ఇస్తామని చెప్పి స్టార్టింగ్ లో ఇచ్చినా ఇవాళ ఒక్క రెండో మూడో ఉద్యోగాలకు ఇస్తూ మిగతా వాళ్ళకు కూడా ఇస్తలేరు. కాబట్టి మేము ఏదో ఒక రైతు బాగుంటేనే వీళ్ళందరూ బాగుంటారన్న ఉద్దేశంతో ఇలా గాలి పటము తెగినటువంటి గాలిపటం లెక్క రైతుల బతుకు మారింది. ఈ సంక్రాంతి శుభవేళ కూడా ముఖ్యమంత్రి గారికి కూడా మేము ఆదిలాబాద్ నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇప్పటికైనా నువ్వు చెప్పినటువంటి మాటలకే కట్టుబడి మరి ఇలా చేయమని చెప్పి అడుగుతున్నాం. మేము గొంతమ్మ కోరికలు కోరతలేము. అందుకొరకే ఇలా రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వచ్చింది. గత తొమ్మిదిన్నర సంవత్సరాల్లో రైతుల కొరకు నాలుగున్నర లక్షల కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఖర్చు చేస్తే అలవాటు లోకాలు ఎక్కడెక్కడో అప్పుడు మా ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్లకు మరి ఏదైతే రుణమాఫీ కాకపోతే ఆ రోజు సీఎం కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఆఫీసు ముట్టడి చేసిండు. ఈ ఈ నాయకుడు ఇప్పుడు ఎమ్మెల్యే ఉన్నాడు, ఇప్పుడు అప్పుడు ఎమ్మెల్యే లేనప్పుడు సీఎం ఆఫీసు ముట్టడి చేసిండు. కానీ ఇలా ఏ రైతు పక్షాన ఉండి స్థానిక ఎమ్మెల్యే పాయల్ శంకర్ గారు ఏ ఒక్క రోజు కూడా మరి రైతు గురించి మాట్లాడతలేవు. ఇలా మొత్తం జిల్లా అంతా కూడా అరవై వేల మందికి రుణమాఫీ కాలేదు, రైతు భరోసా పదిహేను వేలు ఇస్తాను ఇవ్వలేదు. నువ్వు ఇయ్యాల రైతు గురించి ఎందుకు సీఎం రేవంత్ రెడ్డి ఆఫీసును ఎందుకు ముట్టడి చేస్తలేవు? రేవంత్ రెడ్డి తోటి ఎందుకు నువ్వు మరి బానిస బతుకు బతుకుతున్నావు? అడుగులకు మడుగులు ఎందుకు రేవంత్ రెడ్డి కొడుతున్నావు అని చెప్పి నేను స్థానిక ఎమ్మెల్యే కూడా మీరు చేస్తే మీతోటి మేము కలిసి చేస్తాం. రైతుల కొరకు, ప్రజల కొరకు ఇలా పార్టీలకు ఖచ్చితంగా నువ్వు కూడా అపోజిషన్ పార్టీ ఎమ్మెల్యే ఉన్నావు, మేము కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంగా ఉంది, మేము కూడా మీరు ఎక్కడ రమ్మంటే వస్తాం. ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ మీరు కూడా రంగంలోకి దిగాలి. రైతుల కొరకు మీరు కూడా పేద ప్రజల కొరకు నాలుగు వందల హామీలు, ఇరవై హామీలు ఇచ్చినటువంటి ముఖ్యమంత్రితోని మరి దించడానికి కొరకు వారిపైన వారు దిగొచ్చి పదిహేను వేల రూపాయలు రైతు భరోసా ఇచ్చేంత వరకు, పన్నెండు వేల రూపాయలు రైతు కూలీలకు ఇచ్చేంత వరకు, ఇంకా జిల్లాలో అరవై వేల మంది రెండు లక్షల లోపు తీసుకున్న వాళ్ళు మిగిలిన్నారు కాబట్టి వాళ్ళకి ఇవ్వాలని చెప్పి ఇంకా రెండు లక్షల పైన కూడా ఇస్తామని చెప్పిండు ముఖ్యమంత్రి గారు. రెండు లక్షల పైన అయితే ఇంకా చాలా ఉన్నారు. మేము రెండు లక్షల లోపే ఇంకా జిల్లాలో లక్ష ఇరవై వేల మంది తీసుకుంటే ఇంకా అరవై వేల మంది అంటే నువ్వు యాభై శాతం చేసినావు. ఇంకో విషయం కూడా ఏంటంటే దయచేసి రైతులు మీకు జమ అయితే మాఫీ చేసినటువంటి రైతులు కూడా ఇంకా మీ ఖాతాలో ఇంకా డబ్బులు అందరి పల్లె, మీరు బ్యాంకులోకి వెళ్ళండి, మీ మాఫీ అయింది, మీరు రెన్యువల్ చేసుకోకపోతే రెన్యువల్ కూడా చేసుకోవాలని చెప్పి మేము రైతులందరికీ అందరి ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ మీకెప్పుడు అండగా ఉంటది. మేము కేసులకు భయపడేటోళ్ళం కాము. ఏ కేసులు పెట్టినా జైలుకు పంపినా మేము Telangana ప్రజల కొరకే బీఆర్ఎస్ పార్టీ మీ పక్షాన ఉంటాయని చెప్పి ప్రజలకు ఇంకోసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై Telangana.